దేవుని నామానికి స్తోత్రాలు, ఆత్మీయతరందరికి వందనాలు. నా సాక్ష్యము,
నేను మందిరానికి 2015లో వచ్చాను. వచ్చినప్పుడు నాకు తెలియదు ఇక్కడ ఆరాధన ఎలా ఉంటుందో తెలియదు, సేవకులు ఎవరో తెలియదు. ఆ రోజు ఆరాధన స్టార్ట్ అయిపోయింది. డాడీ గారు పాట పాడుచున్నారు, అనురాగాలు కురిపించే నీ ప్రేమ తలచి అనే పాటతోటి ఆరాధిస్తున్నారు. అసలు ఆరాధన నుంచి వాక్యం అయిపోయేంత వరకు నేను ఎందుకు ఏడుస్తున్నా నాకు తెలియలేదు. నేను వాక్యం కొరకు ఎన్నో మందిరాలు తిరిగాను, ఎంతోమంది సేవకుల దగ్గరికి వెళ్ళాను, కానీ నాకు అసలు సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. అసలు ఇంకా ఏదో కావాలి ప్రభువా, నాకు ఈ వాక్యం సరిపోవట్లేదు అనేసి నేను ప్రార్థన చేసుకుంటూ ఉండేది. ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు ఒక సేవకుడి ద్వారా దేవుడు మాకు మళ్ళీ ఇక్కడ నడిపించాడు. మరి ఆ రోజు నుంచి ఈ దినం వరకు కూడా దేవుడు తన ఆత్మ నడిపింపు మాకు దయచేశాడండి. నేను చెప్పగలను, ఆత్మీయతలో మేము బాగా వర్ధిల్లామండి. నేను ఆత్మికంగా బాగా నాకు ఆశ, దేవుడు అంటే చాలా ఇష్టం, ఏదైనా చేయాలి, దేవుడు పనిలో ఉండాలని నాకు చాలా ఆశగా ఉండేది. నేను 2015లో వచ్చినప్పుడే ప్రార్థన చేసుకునేదాన్ని, నేను ఏ రీతికైనా నీలో వాడబడాలి ప్రభువా, నీ మందిరంలో నేను ఒక పాత్రగా ఉండాలి అని అనుకునేదాన్ని. నాకు తెలియకుండానే నన్ను వాలంటీర్గా తీసుకున్నారు. మరి ఆ దినం నుంచి ఈ దినం వరకు కూడా మరి దేవుడు నాకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ప్రతి వాక్యం అండి, ప్రతి వాక్యము దేవుడు నాతో సూటిగా మాట్లాడుతూనే ఉంటాడు. వాక్యం చెప్తున్నప్పుడు నేను ఏడుస్తుంటా, నాకు అర్థం కాదు ఎందుకు ఏడుస్తున్నాను అని అనిపిస్తూ ఉంటుంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు బలముగా కదులుతూ ఉంటాడండి. నా హృదయం మండుతూ ఉంటుంది డాడీ కానీ మమ్మీ కానీ మాట్లాడుతున్నప్పుడు. అసలు నా ఆత్మీయ జీవితం కట్టబడ్డది కల్వరి మార్గం అండి. నేను ఒక్క మాట చెప్పాలంటే నా ఆత్మీయ పునాది కల్వరి మార్గం అండి. ఇంకా మా సమాధి కూడా కల్వరి మార్గమే. అంత రీతిగా దేవుడు నిజంగా సేవకులు నిలవబెట్టుకొని మాట్లాడుతున్నారు. వాక్య దాహం ఉన్న వారికి వాక్య దాహం తీరుతుంది. ఇక్కడికి వస్తే దేవుడు బలంగా వాడుకుంటున్నాడు సేవకుల్ని కూడా. ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. నా జీవితంలో ఎన్నో అద్భుతాలు. నేను లైవ్లో కూడా ఆ పేర్లు పెట్టి డాడీ ఆల్టర్ కాల్లో పిలుస్తుంటే ఇలా పిలుస్తారా నిజంగా అని నాకు ఒక డౌట్ ఉండేది. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 3వ తారీఖు మనకు శుక్రవారము అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన జరుగుతూ ఉండేది స్టార్టింగ్లో. ఆ రోజు 3 అయిపోయింది, స్టార్టింగ్ 3 అయిపోయింది, ఆరాధన చేస్తున్నారు. నేను అనుకుంటున్నా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నారు, నాకు అర్థమవుతుంది, అనుభూతి నేను పొందుకుంటూ ఉంటే డాడీ పిలిచారు, హెప్సిబా అని పిలిచారు. నేను అసలు షాక్ అయిపోయానండి. నా రూమ్ అంతా నేనంతా అసలు దేవుని ప్రసన్నత, అసలు నా హృదయం అయితే ఎంత ఎంత ఆనందించిందో. నేను ఏ సమస్యతో అయితే ఆ దినమున నేను నిలబడి ఉన్నాను, ఏ సమస్య కొరకై నేను ఆ వాక్యం వింటున్నానో, నిజంగా అండి సేవకుని మరుగుపరిచి పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిండు. ఈ 2023లో ఎన్నో మారులు ఎన్నో మారులు నేను కుంగిపోతున్న సమయంలో, నా ప్రార్థన దేవుడు వినట్లేదు అనుకునే సమయంలో చాలా మారులు నన్ను పేరు పెట్టి పిలిచాడండి దేవుడు. నాతో సూటిగా మాట్లాడాడు. నాకు ఫిబ్రవరిలో, అదే ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి 28 సంపూర్ణ రాత్రి ప్రార్థనలు కూడా డాడీ గారు నా దగ్గరకు వచ్చి పరిశుద్ధాత్మ ప్రేరణలో నా చేయి పట్టుకొని, ఇదిగో నీ చేతులు దేవుడు ఆశీర్వదించబోతున్నాడు అని మాట్లాడాడండి. నిజంగా 2023 అంతా మేము ఏ విధంగా పోషించబడ్డాడో మాకైతే తెలియదండి. అసలు కేవలం దేవుని కృపనే. డాడీ ఏదైతే చెప్పారో ఆ రీతిగానే అసలు మా చేతిలో ధనం ఏ రీతిగా వచ్చిందో తెలియదు. దేవుడు ఎంత రీతిగా మమ్మల్ని పోషించాడంటే అసలు ఎన్ని సంవత్సరాలు మేము జీవించిన జీవితం వేరు, ఈ 2023లో మేము అనుభవించింది వేరండి. ఎంత గొప్ప కార్యాలు దేవుడు మా జీవితంలో జరిగించాడో. అసలు అందరికీ ఎంతోమందికి జ్వరాలు, ఎంతోమంది ఇబ్బంది, అసలు ఎవరు చూసినా హాస్పిటల్కి వెళ్ళడం, వేలకు వేల ఖర్చులు అయిపోతున్నాయి. అసలు 2023లో నేను హాస్పిటల్కి వెళ్ళలేదండి. అసలు నా పిల్లలు కానీ, నేను కానీ, నా భర్త కానీ అసలు మేము హాస్పిటల్కే వెళ్ళలేదు. దేవుడు అంత కాపుదలు ఇచ్చాడు నాకు, నా కుటుంబానికి. కేవలం మేము చేసే పరిచర్యనండి, అంతే. మా గొప్పతనం కాదు, కానీ మేము దేవుడి పనిలో వాడబడుతున్నాము. దేవుడు మమ్మల్ని బలంగా పట్టుకున్నాడు. దేవాతి దేవునికి నేను ఏమిచ్చిన రుణం తీర్చుకోలేను. అలాగే నా ఆత్మీయ తల్లిదండ్రులకు కూడా నేను ఏమిచ్చిన వారి రుణం నేను తీర్చలేనండి. నేను ఏ రోజు నా ప్రార్థన అవసరత ఇది, నా ప్రార్థన ఇది మీరు చేయండి నేను ఏ రోజు చెప్పలేదు. నేను నిలబడ్డప్పుడే వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండి నా సమస్య ఏమిటో వారు ఎత్తుపట్టి ప్రార్థన చేస్తారండి. ఆత్మీయ తల్లిదండ్రులు, వారికి నేను ఏమిచ్చినా నేను రుణం తీర్చలేనండి. నా తల్లిదండ్రులు నన్ను ఆత్మీయంగా కనలేదు, కానీ వారు నన్ను శారీరకంగా కన్నారు, కానీ నా ఆత్మీయ తల్లిదండ్రులు అయితే నన్ను ఆత్మీయంగా కన్నారు. నేనేమిచ్చినా తక్కువే. నేను ఆ దేవాతి దేవునికి ఎంత రుణపడి ఉన్నానో నా సేవకులు కూడా నేను అంతే రుణపడి ఉన్నాను. నా జీవితంలో చేసిన గొప్ప కార్యాలను బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.